ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈ రోజున ధనత్రయోదశి నాడు ఎటువంటి విధి విధానాలు పాటించాలి, పూజా విధానం లక్ష్మీదేవిది సులువుగా ఎలా చేసుకోవాలి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహి మే. ఓం మేధాదక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహా సరస్వత్యే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఈ రోజున ధనత్రయోదశి నాడు ఎటువంటి విధి విధానాలు పాటించాలి, పూజా విధానం ఎలా చేసుకోవాలి సులువుగా తెలుసుకుందాం. ధనత్రయోదశి అంటే మనకి దీపావళి నుంచి పూర్వకాలం నుంచి 5 రోజులు పండుగ చేస్తూ ఉంటారు. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమ విధి అంటే భగినీ హస్త భోజనం 5 రోజులు చేసేవారు. కానీ ఇప్పుడు ఒకరోజే చేస్తున్నారు కాబట్టి ఆ 3 రోజుల పండుగ కూడా ముందు రోజు వచ్చే ఈ ధనత్రయోదశి నాడు ఎటువంటి విధి విధానాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి సులువుగా కలుగుతుంది అంటే ఈ నెల 18వ తారీఖు శనివారం నాడు ఈ యొక్క ధనత్రయోదశి వస్తుంది. మనం ఇది సాయంత్రం పూట పూజ చేసేటటువంటిది కాబట్టి మనకు ఆ రోజు సాయంత్రానికి త్రయోదశి ఉంది. అలాగే ఈ ధనత్రయోదశి నాడే ధన్వంతరి జయంతి అని కూడా జరుపుకుంటూ ఉంటారన్నమాట. అంటే వైద్య సంబంధమైన వృత్తిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ధన్వంతరి విగ్రహం ఫోటో పెట్టుకుని అక్కడ పూజ చేసుకుంటూ ఉంటారు. అలాగే ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి ఏ విధంగా మనం పూజ చేసుకోవాలి సులువుగా అంటే ప్రతిరోజులాగే పండగలాగే మనం శుభ్రంగా తలంటు స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని మన ఇంట్లో ఒక లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని ఆ ఫోటో దగ్గర ఆవునేతితో దీపం పెట్టుకుని మనం ఉదయాన్నే లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవునేతితో దీపం పెట్టుకుని ఉదయాన్నే మామూలుగా పూజ చేసుకుని అలాగే మళ్ళీ సాయంత్రం కూడా స్నానం చేసి, అంటే అటు చీకటి పడుతున్నప్పుడు కాకుండా అటు సాయంత్రం కాకుండా ప్రదోషకాల సమయంలో ఆ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి ఫోటో దగ్గర మనం ఉదయం ఎలా చేసామో సాయంత్రం కూడా అలాగే దీపారాధన చేసుకుని తామర పువ్వులు కానీ కలువ పువ్వులు కానీ అవి దొరక్కపోతే ఎర్ర గులాబీలు చిన్నవి దొరుకుతూ ఉంటాయి, అవేనా తెచ్చుకుని ఆ లక్ష్మీదేవి పాయసాన్న ప్రియా త్వక్స్లోక భయంకరి అన్నారు. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఈ పూజా సామాన్తో పాటు మనం కొద్దిగా ప్రసాదంగా పాయసాన్ని చేసుకుని అమ్మవారికి మన గోత్రము పేరు చెప్పుకుని ధనత్రయోదశి మహాపర్వణి పుణ్యకాలే యథాశక్తి మహాలక్ష్మీదేవత పూజాంచ కరిష్యే అని చెప్పి మనం చెప్పుకుని తర్వాత లక్ష్మీదేవతాభ్యో నమో నమః, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి అంటూ పువ్వులు కానీ అక్షింతలు కానీ వేసి తర్వాత పుస్తకంలో కానీ ఫోన్లో కానీ లక్ష్మీ అష్టోత్తరం అంటే వస్తుంది. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, అలాగా అటువంటి నామాలతోటి ఆ లక్ష్మీదేవిని ఎర్ర గులాబీలు, కలువలు, తామరలు ఏదో ఒక దాంతో పూజ చేసుకుని క్షీరాన్నం అంటే పాయసాన్నం నైవేద్యం పెట్టి తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ఆ పూజ చేసినటువంటి అక్షింతలు శిరస్సు మీద వేసుకుని ఆ అమ్మవారి దగ్గర ఉన్న పుష్పాన్ని కళ్ళకద్దుకుని తలలో పెట్టుకోవాలి. ఇలా సులువుగా ధనత్రయోదశి నాడు మనం ఇంటి దగ్గర మంత్రాలతోటి శ్లోకాలతోటి పని లేకుండా ఓం శ్రీమాత్రే నమః అదే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అంటూ కూడా మనం యథాశక్తిగా అమ్మవారికి చక్కగా పూజ చేసుకుని మనం చెప్పుకున్నట్టుగా పాయసాన్ని నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం. అలాగే లక్ష్మీ సంబంధమైనటువంటి స్తోత్రాలు నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అనేటటువంటి శ్లోకాలు చదువుకోవడం. అలాగే ధనత్రయోదశి నాడు అందరూ బంగారం కొనాలి కొనాలి అనుకుంటారు. కొనడంతో పాటు దానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం అనేది మనకి కలుగుతుంది. బంగారం దానం చేయలేకపోతే ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళ లోపల కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు ఒక చిల్లర పైసా వేసి ఎవరికైనా దానం చేయడం కానీ, అదే రాగి చెంబులో పసుపు కుంకుమ అక్షింతలు చిల్లర పైసా వేసి దాని చుట్టూ గంధం రాసి కొద్దిగా కుంకుమ బొట్టు పెట్టి దాన్ని మనం ఇంట్లోంచి బయటకు వెళ్తుంటే కుడివైపున పెట్టడం వల్ల కూడా ఆ రోజున మనకి విశేషమైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనత్రయోదశి నాడు సాయంత్రం సమయంలో నేను చెప్పిన విధంగా సులువుగా పూజ చేసుకుని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సుఖ సంతోషాలతో జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.